అందరికీ నమస్కారం. నేను విద్యార్థులకు మరి TLM తయారు చేయడం జరిగింది. TLM అవి ఎలాంటి TLM అంటే మీకు ఇంతకుముందు చిన్న వీడియోలు చెప్పాను, ఇట్లా చింత గింజలతోటే తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జస్ట్ ఇలా నెంబర్సు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, గుణింతాలు, నెంబర్సు ఇలా చాలా ఉంటాయి. ఇవి నేను ఈ విద్యార్థులకు, మా విద్యార్థులకు ఇంటికే ఇస్తాను. ఇప్పుడు వాళ్ళు చదువుతున్న TLM కూడా వాటిని కూడా ఇంటికి ఇస్తాను. చూడండి, ఇలాంటి కార్డ్స్ మామూలుగా ఏంటంటే బడిలో పాఠాలు చెప్పడం ఒక్కటే కాకుండా మరి మిగతా చాలా కార్యక్రమాలు ఉంటాయి. వర్క్ బుక్ రాయాలి, ఇవన్నీ చాలా రాయాలి కాబట్టి వాటికి సమయం అయితే ఉండదు. కాబట్టి నేను ఈ TLMను ఇంటికి ఇవ్వడమే తయారు ఇస్తున్నాను. ఆ విధంగా ఇలాంటి ఫ్లాష్ కార్డ్స్ ఇప్పుడు దావత్తు ఇట్లా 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 ఇస్తుంటాను. చూడండి, ఒక్కొక్కసారి ఇలాంటి ఫ్లాష్ కార్డ్స్ కూడా ఇది మొత్తం డబ్బా డబ్బాకే ఇస్తాను. ఇలా డబ్బా టోటల్గా ఇట్లా ఇచ్చినప్పుడు ఇట్లా విద్యార్థి జస్ట్ ఇట్లా కింద వేసి, లేకపోతే టేబుల్ మీదనన్నా ఇట్లా వేసి ఐ ఆ హా తీసుకుపోతావు అయ్యి ఎప్పుడైనా తీసుకుపోయినావా? మామూలుగా ఇలా విద్యార్థులు అయితే ఇలాంటి కార్డ్స్ మీ ఎవరో మీ దోస్తులు తీసుకుపోతారు. ఇంకా నువ్వు కొన్ని అంటే ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క విధంగా ఒకసారి ఇది తీసుకుపోయినావా? అట్లా ఫుడ్ ఐటమ్స్, బ్రెడ్, మిల్క్ అని ఇట్లా తీసుకువెళ్తుంటారు. మరి అవి చదవాలి, వాళ్ళు మళ్ళీ రాయాలి. ఆ విధంగా మరి పిల్లలు ఇలాంటి మొత్తం నేను తయారు చేసిన TLM ఇలాంటి డైస్ కూడా ఇస్తుంటాను. ఎంతకు ఎఫ్ ఏనో రావట్లేదు అనుకో, ఈ విద్యార్థి ఇట్లా ఇచ్చేసి దీంతో ఆడుకుంటాడు. ఏం పడ్డది, ఏ ఫర్ ఏం పడ్డది, ఇట్లా విద్యార్థి చెప్పుకుంటూ ఇంటి దగ్గర పేరెంట్స్, ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్సే బాగా విద్యార్థులకు నేర్పిస్తూ ఇలా ఆడిపిస్తూ కూడా వాళ్ళు నేర్పిస్తారు. ఎందుకంటే విద్యార్థులకు ఫస్ట్ లెటర్స్ వస్తే మనం ఎన్నైనా నేర్పొచ్చు. ఇలా చూస్తే ఇది బాక్స్, ఇక్కడ ఇవి తెలుగు అక్షరాలు ఉంటాయి. ఇక్కడ ఎప్పుడైనా విద్యార్థికి ఇప్పుడు మహాప్రాణాక్షరం కానీ, లేకపోతే ఫ బ ఇలాంటి కానీ ఏ అక్షరాలైనా లై షై రై ఇట్లా గుణింతాలు కూడా ఏదైనా ఇట్లా ఇచ్చి రోజుకు విద్యార్థులకు ఒక్కొక్కసారి అలా ఇచ్చి పంపిస్తుంటాను. ఇలాగే నెంబర్స్ ఉన్నాయి, మళ్ళీ తర్వాత వీటికి సంబంధించిన ఇంగ్లీష్ లెటర్స్ ఉన్నాయి, ఇవి కూడా ఇంటికి అలా ఇస్తుంటాను. వీటితో పాటు మనం విద్యార్థులకు ఇట్లా Z for zip, 0 ఇలా A small A capital A ఇలాంటి కార్డ్స్ కూడా నేను చాలా TLM అయితే తయారు చేయడం జరిగింది. కొంత ఇవన్నీ కొనడం కూడా జరిగింది. మీకు ఇలాంటి బాక్సులలో ఇవన్నీ కూడా ఉంటాయి. జస్ట్ పిల్లల్ని అడగడం, ఏ చదివితే ఇప్పుడు అక్షరాలు ఉన్నాయి, అక్షరం వా, వా మీద వడ, వల, వరం, వంట ఇలాంటివి ఇస్తుంటాను. విద్యార్థులు ఇప్పుడు ఫోన్లకు, టీవీలకు అడిక్ట్ అయిన సందర్భంలో ఇలాంటి TLM మనం విద్యార్థులకు ఇట్లా ఇచ్చినట్టయితే just dove, ant, tree, pond ఇలా విద్యార్థి ఇది మొత్తం కూడా ఈ స్టోరీని చదవడం, తర్వాత మ్యాచింగ్ డవ్ అంటే డవ్ మ్యాచింగ్ చేయించడం, ఇలా ఇది లామినేషన్ కార్డు, తర్వాత పెన్నుతోటి మ్యాచింగ్ చేసినా కానీ కలర్ స్కెచ్ తోటి మళ్ళీ ఇక్కడ ఒక స్టోరీ, ఇలాంటి స్టోరీ కార్డ్స్ ఇస్తారు. రోజు ఈరోజు ఒక విద్యార్థికి ఈ స్టోరీ కార్డు ఇచ్చిన ఇది చదువుకురమ్మని చెప్తాను. ఇక్కడ ఒక్కొక్క కార్డు మీద రెండు స్టోరీలను నేను లామినేషన్ చేయించిన. ఇలా ఒకరోజు ఈ విద్యార్థి, ఒకరోజు ఆ విద్యార్థికి, ఇలా దాదాపుగా వందల సెంటెన్స్లు కూడా meet my father, meet my mother ఇలా సెంటెన్స్లు కూడా చదవాలి, విద్యార్థి రాసుకుని రావాలి. ఇలా అనేక రకాలైన చూడు వందల కొద్ది కార్డ్స్ విద్యార్థులకు ఉన్నాయి. 12 అనేది నెంబర్, తర్వాత N for net, ఇలాంటి కార్డ్స్ ఉన్నాయి. అంటే చిన్నపిల్లలకైతే ఇవి చిన్నపిల్లల కార్డ్స్, పెద్దవాళ్ళకైతే పెద్దవి. ఇలా ఎవరికి అక్కర ఉన్న కార్డ్స్ ఉంటే వాళ్ళకు అలా ఇచ్చుకుంటూ అయితే వెళ్తాను. ఇలా దాదాపుగా అనేక రకాల ద్విత్వాక్షర పదాలు ఉన్నాయి. అక్క, లక్క, నక్క, ఇట్లా విద్యార్థికి ఈ కార్డు ఇస్తే వాళ్ళు చదువుతారు. ఇది కా కావత్తు. ఇలా సంయుక్తాలు, గుణింతాక్షర పదాలు, కాడ, కిటికీ, ఇవి జస్ట్ ఇలా పట్టుకొని కూడా వెళ్తారు. పేరెంట్స్ కూడా చదివించి మరి వీడియో పెట్టమని కూడా చెప్పిన పిల్లలకు, కాబట్టి వాళ్ళు చదువుతారు, మళ్ళీ వీడియో కూడా పెడతారు. ఇలా మనకు వందల కొద్ది కార్డ్స్ మీరు చూడొచ్చుడా, ఇవన్నీ కూడా కార్డ్స్. ఇన్ని దాదాపుగా is he in the house, next have you finished, have you solved, have you written, ఇలాంటి సెంటెన్సెస్. అంటే వాళ్ళ స్థాయిని బట్టి నేను ఈ కార్డ్స్ ఇస్తాను. Hut, this is a hut, we have a hut, we have a small hut. ఇలా ఒక కార్డు ఇస్తే విద్యార్థి ఈ కార్డు మొత్తం చదువుకొని రావాలి. ఇలా చూడండి విద్యార్థులకు ఇవి మనీ ఎప్పుడైనా అంటే ఈ పైసలు ఇవన్నీ ఇంటి దగ్గర ఎక్కువ పంపను, వీటిని ఇక్కడే చేసుకుంటూ ఉంటారు. మామూలుగా జస్ట్ ఆడుకుంటాం, వాళ్ళకు వచ్చిన పైసల్ని లెక్క పెట్టడం ఇలా చేస్తుంటారు. తర్వాత ఇక్కడ ఇది లైబ్రరీ రూమ్. యాక్చువల్గా ఈ లైబ్రరీ రూమ్లో అనేక పుస్తకాలు, తర్వాత ఇలాంటి రైమింగ్ వర్డ్స్ ఇవి కూడా ఇస్తాను. ఈ కార్డు తీసుకువెళ్ళినా ఎస్, ఇట్లా విద్యార్థులకు ఇలాంటి కార్డ్స్ కూడా ఓకే, అలాంటి కార్డ్స్ కూడా ఇస్తాను. ఇక్కడ ఇది పూసల దండ. ఈ పూసల దండతోటి కూడా విద్యార్థులు just tens, 20, 30 numbers, 20 + 10, 20 + 10 ఎంత? 30. 30 + 4 34 అని ఒక 4 పూసలు పెడతారు. మరి ఈ విధంగా విద్యార్థులకు జస్ట్ వీటితోటి కూడా అది ఇక్కడ కూడా ఆడతారు. మరి ఇంకా చాలా TLM అయితే ఉన్నది మా బడిలో. కాకుంటే ఇవి ఇంటికి ఇచ్చే TLM. మరి నేను ఇంటికి పంపించే TLM మాత్రం ఇలాంటి లామినేషన్ కార్డ్స్, అక్షరాల కార్డ్స్, ముఖ్యంగా విద్యార్థులకు ఏ అక్షరాలు అయితే రావో, ఏ పదాలు అయితే రావో ఆ పదాలను వాళ్ళ అమ్మ నాన్నలు, వాళ్ళ అక్క అన్నలు, అక్కలు, ఇలా బాబాయిలు వాళ్ళతోటి మనం చదువు చెప్పించడం. ఎలక విందు, ఎలక విందులో ఉన్న పదాలు ఇది ప్లేట్ ఇస్తే వాళ్ళు మరి చదువుకు రావాలి. ఇలా జస్ట్ 1 మీటర్ అంటే ఈ మీటర్కు మరి ఎన్ని సెంటీమీటర్లు, ఇట్లా ఇలాంటి లెసన్స్ కూడా ఒక్కొక్క మరి ఇలాంటి కార్డ్స్లలో కూడా ఉన్నాయి. తర్వాత ఇవి కలర్, ఇప్పుడు బ్రౌన్ ఈ కలర్ విద్యార్థులకు ఇస్తాను. ఇదేంటి ఇక్కడ what is the colour of an acorn, తర్వాత grey colour, dolphin is a grey colour, white, ఇలాంటి కార్డ్స్ కూడా జస్ట్ ఒక్కొక్క విద్యార్థికి మరి ఈ విద్యార్థికి ఈరోజు ఇవి ఇస్తే మరి ఆ విద్యార్థి మళ్ళీ అవి తీసుకొని మళ్ళీ రావాలి. ఇలా చాలా మెటీరియల్ అయితే ఉన్నది. ఇలాంటి మెటీరియల్ కూడా చాలా ఉంది. ఇప్పుడు ఇది ఉంది, మామూలుగా విద్యార్థి తయారు చేయొచ్చు. మరి ఏ అక్షరం అనుకుంటే ఇప్పుడు BALL ball అంటే ఇందులోకి వెళ్ళి ఎల్ తీయడము, లేకపోతే ఇట్లా BAG bag, ఇట్లా బిఏజీ 3 లెటర్ 3 లెటర్స్ అనుకో, ఇది మొత్తం ఇటు పైకి పెట్టేసి బిఏజీ బ్యాగ్, ఇలాంటివన్నీ కూడా కొనడం జరిగింది. మరి ఇలా బిఏకే బ్యాక్ అవుతుందని, బిఏ మామూలు ఎల్ ఉండదు, బిఏఎం ఉంటుంది, లేకపోతే ఇది కూడా ఉండదు, బిఏఎన్ బ్యాన్. సరే, అర్థవంతమైన పదాలు కూడా తయారు చేసుకుంటూ విద్యార్థి లెటర్లను మరి 4 లెటర్ వర్డ్ తయారు చేయాలంటే 4 లెటర్ వర్డ్, బి కాకుండా సి తీసుకుంటాడు, సిఏ సిఏ ఏం కావాలి, సిఎల్ఎల్ కావాలనుకో, ఇలా ఎల్ఎల్ తీసుకోవాలి. ఇట్లా ఇలాంటివి ఉన్నాయి. తర్వాత ఇలాంటి కార్డ్స్ కూడా BALL ball, B for ball, T tiger అంటే T, tiger start with T. విద్యార్థికి బొమ్మ చూపిస్తే మరి లెటర్ చెప్పాలి, లెటర్ చూపిస్తే బొమ్మ చెప్పాలి. ఇట్లా what is this kite, మరి kite start with K, very good. ఇట్లా విద్యార్థులు ఇప్పుడు యాపిల్ ఏ అని ఇట్లా విద్యార్థులు చెప్తారు. తర్వాత ఇవి జస్ట్ నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఇవి నేను ఇంటికి ఇచ్చే TLM. ఇక్కడ బడిలో రీయూజబుల్, ఇప్పుడు బడిలో కూడా వాళ్ళు జస్ట్ ఇట్లా యూజ్ చేస్తుంటారు, చదువుతుంటారు. ఇలా కార్డ్స్ ఇస్తే అవన్నీ కూడా తీసుకొని ఇంట్రెస్టింగ్గా వాళ్ళు జస్ట్ మార్చుకుంటూ చదివించుకుంటూ మరి పోటీ పడుతూ మరి అవి చేస్తుంటారు. ఇలా ఎవరికి వాళ్ళు మనము ఒకవేళ మన సార్ లేకపోయినా ఇలాంటి కార్డ్స్ ఇచ్చినప్పుడు ఇలాంటి rhyming words, A sound, BAD bad, DAD dad, ఇలాంటివి ఉన్నాయి. నేను గోడల పైన కూడా రాయడం జరిగింది. ఇలా విద్యార్థులు జస్ట్ రీయూజబుల్గా అవి ఇంటికి తీసుకుపోయి చదువుకునే విధంగా కూడా ఇవైతే ఉన్నాయి. ఇలాంటి కార్డ్స్ ఉన్నాయి, చాలా రకాల కార్డ్స్ను జస్ట్ నేను కొనడం అయితే జరిగింది, కొంత లామినేషన్ చేయించడం జరిగింది. మరి ఇలా ఒత్తు, కమల, ఇలా తలకట్టు, దీర్ఘాల ఇవన్నీ కూడా ఉన్నది. ఇది రీసెంట్గా నేను జస్ట్ తీసుకురావడం జరిగింది. మరి దాన్ని ఇలా అనేక కార్డ్స్, ఇలా వంకాయ, వా వా మీద వచ్చే పదాలు, ఇలాంటి రోజుకు ఒక విద్యార్థికి ఈరోజు ఈ 4 ఇస్తాను. నువ్వేమేమి తీసుకుపోయినావు పునర్వి? నువ్వు చింతగింజలు తీసుకుపోయినావా? ఏం తీసుకుపోయినావు?
1 2 sir.
చింతగింజలు తీసుకుపోయినావా? ఏబిసిడీలు తీసుకుపోయినావా? ఏబిసిడీలు నేర్చుకుంది ఫస్ట్.
Sir 1 2 వచ్చిన సార్.
1 2 3 చింతగింజలలో కూడా ఏబిసిడీలు కూడా వచ్చినాయా? అట్లా విద్యార్థులు మరి చిన్న పిల్లలకు మెయిన్గా ఫస్ట్ క్లాసు పిల్లలకి మరి అక్షరాలు, గుణింతాలు, నెంబర్స్ వచ్చి ఉంటే వాళ్ళు వండర్స్ సృష్టిస్తారు. మినిమంగా ఫస్ట్ క్లాస్లో ఖచ్చితంగా గుణింత అక్షరాలు, ద్విత్వాక్షరాలు, ప్రతి లెటరు. మరి ఇదేంటి చెప్పమ్మా, చెప్తావా? తెలుస్తలేదు. అయితే ఇలాంటి అప్పుడు చింతగింజలతోటి తయారు చేసినప్పుడు తబలలో తా తెలుసు, బాల. ఇప్పుడు ఫస్ట్ తబల పాఠం అయిపోయింది, కంజర అయిపోయింది, కానీ డా అయిపోలేదు కదా. మరి ఈ విధంగా విద్యార్థికి తెలియని పదాలను, అక్షరాలను మరి వీళ్ళకు ఈ ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఈ అక్షరాలు నేర్పాలంటే మనం రోజు కూడా విద్యార్థులకు జస్ట్ ఈ చింతగింజలు తోటి మీరు ఈ చింతగింజలకు సంబంధించిన అక్షరాలు ఏ అక్షరాలు అయితే కావాలనో, ఇప్పుడు ఆ అమ్మాయికి అయితే ఇప్పుడు డా అనే అక్షరం గుర్తుపట్టలేదు కాబట్టి డా అనే అక్షరం ఇవ్వాలి. లేకపోతే ఇందులో కూడా ఇది కా, ఇది ఇట్లా చ ఇట్లా ఉంటుంది, దీంతో ఆడించుకుంటూ కూడా నేర్పాలి. అంటే కొన్ని అక్షరాలు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఇంగ్లీషు లెటర్స్ అయితే పూర్తిగా నేర్చుకుంది. కాకుండా తెలుగు అక్షరాలు అనేవి మనకు 500 600 పైన అక్షరాలు ఉంటాయి. సరే, ఫస్ట్ తెలుగు సరళ అక్షరాలు, వర్ణమాలలో అక్షరాలు గుర్తుపట్టి రావాలి. మిగతా అన్నీ కూడా చాలా నేర్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మరి విద్యార్థులకు అవసరమైన రీయూజబుల్ TLM మరి ఇంటి దగ్గర తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, తల్లిదండ్రుల సహకారం తీసుకొని నేర్పిస్తే మరి వాళ్ళు బాగా నేర్చుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. అందుకే ఇంకా కూడా భవిష్యత్తులో కూడా మరింత మరి రీయూజబుల్ TLM, ఇలా ఇంటికి ఉపయోగపడే TLM మరి తయారు చేసుకోవాలని, తయారు చేయడానికి మరి అందరూ కూడా ప్రయత్నించి, మరి తల్లిదండ్రులు కూడా అందరూ కూడా ముందుకొచ్చి మీ పిల్లలకు మంచి విద్యను అందించడానికి టీవీ మరి ఫోన్లు ఇవన్నిటికీ అడిక్ట్ అయిన సందర్భంలో సారు ఒక కార్డ్స్ కానీ ఏదైనా TLM ఇస్తే వాటిని చదివేటట్టు చూడాలని అందరినీ కోరుకుంటూ ఓకే, బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.